Hello friends, welcome to Nagasree kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి బనానా ప్యాన్ కేక్స్ అండి. బాగా పండిపోయిన అరటి పండ్లని పడేయకుండా హెల్దీగా ఇలా బనానా ప్యాన్ కేక్స్ చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. సాఫ్ట్ స్పాంజీలా చాలా చాలా బాగుంటాయండి. ఈ ప్యాన్ కేక్స్ని చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా క్విక్గా చేసుకునే ఈ ప్యాన్ కేక్స్ని చాలా హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్లోకి జల్లి గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. ఇలా గోధుమ పిండిని జల్లించుకుంటే మనకి కలిపేటప్పుడు ఉండలు కట్టకుండా అలాగే ప్యాన్ కేక్స్ ఫ్లఫీగా వస్తాయి. ఇలా మొత్తం స్ట్రెయిన్ చేసుకున్న బౌల్ని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి 4 అరటి పండ్లను తీసుకోండి. ఇవి బాగా పండిన అరటి పండ్లు అయితే టేస్ట్ బాగుంటాయి. అన్నీ కూడా తొక్క ఒలిచేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్లోకి అరటి పండ్లను ఇలా తుంచి వేసుకోండి. ఇలా 4 అరటి పండ్లు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఇక్కడ నేను స్వీట్ కోసం కొంచెం బెల్లం, కొంచెం పంచదార రెండు కలిపి ఒక పావు కప్పు దాకా వేస్తున్నానండి. మీరు పంచదారే కావాలి అనుకుంటే పంచదార వేసుకోవచ్చు, బెల్లమే కావాలి అనుకుంటే ఓన్లీ బెల్లం ఒక్కటే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక ఎగ్ని ఇలా కొట్టి వేసుకోండి. ఎగ్ తినని వారు ఇలా ఎగ్ని వేసుకోకపోయినా పర్లేదు. నెక్స్ట్ ఇందులో ఒక పావు కప్ దాకా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకొని ఒక హాఫ్ కప్ దాకా పాలు పోసుకోండి. ఇలా పాలు పోసుకొని ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలా యాలకుల పొడి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. యాలకుల పొడికి బదులు వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఆపకుండా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఇలా చిక్కగా ఉండాలి. ఇలా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకొని ఇది మొత్తం కూడా స్ట్రెయిన్ చేసుకున్న గోధుమ పిండిలోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఉండలేమీ లేకుండా మొత్తం కలిసిపోయే వరకు ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉంటే మనకి పిండి బాగా గట్టిగా అవుతుంది. ఇలా గట్టి పడ్డప్పుడు ఇందులో కాగబెట్టి చల్లారబెట్టుకున్న పాలని ఒక పావు కప్పు దాకా పోసుకోండి. ఇలా పాలు పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా గట్టిగా ఉంటే కొంచెం పాలు పోసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. మనకి పిండి ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకి ప్యాన్ కేక్స్ మంచిగా వస్తాయి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకొని రెండు కూడా కలిసిపోయేంత వరకు విస్కర్తో కానీ స్పూన్తో కానీ స్పాచులాతో కానీ మంచిగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ కేక్స్ వేసుకోవడానికి ఇలాంటి ఒక గుంతగా ఉండే స్పూన్ని కానీ గుంత గరిటెని కానీ తీసుకోండి. ఇలా తీసుకుంటే మనకి ప్యాన్ కేక్స్ అన్నీ కూడా ఒకేలా వస్తాయి. నెక్స్ట్ గ్యాస్ వెలిగించుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. ఏ ప్యాన్ అయినా సరే నాన్ స్టిక్ అయితే మనకి ప్యాన్ కేక్స్ అనేవి మంచిగా వస్తాయి. ఇన్ కేస్ మీ దగ్గర ఈ నాన్ స్టిక్ ప్యాన్ కనుక లేకపోతే మనం ఎప్పుడు చపాతీ చేసుకుని ప్యాన్ పైన ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని ఇలా నీట్గా తుడిచేసేయండి టిష్యూ పేపర్ తోటి. ఇలా కేక్ బ్యాటర్ని స్పూన్తో గానీ గుంత గరిటెతో కానీ నిండుగా తీసుకొని ఇలా మిడిల్లోకి వేసుకోవాలి. దోశలు వేసినట్టుగా రౌండ్గా గరిటెతో అని వేయకూడదండి. ఇలా జస్ట్ మిడిల్లో వేసుకొని ఇలాగే వదిలేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి 1-2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించాలి. ఈ ప్యాన్ కేక్స్ లోపలి వరకు మంచిగా ఉడకాలి అంటే ఇలా సిమ్లో పెట్టుకొని మాత్రమే బేక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే లోపల సరిగ్గా ఉడకకుండా ఉంటుంది. ఇలా ఒకవైపు ఒక 2 మినిట్స్ పాటు బేక్ చేసుకున్న తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ 1 నిమిషం పాటు బేక్ చేసుకోవాలి. ఇలా 1 నిమిషం తర్వాత మనకి ప్యాన్ కేక్ రెడీ అయిపోయింది. తీసి ప్లేట్లోకి వేసుకోవడమే. మళ్ళీ ప్యాన్ కేక్ వేసుకునేటప్పుడు ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఒక్కసారే ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది, నాన్ స్టిక్ కాబట్టి. అదే మామూలు ప్యాన్ అయితే ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా వేసే ప్రతిసారి ఆయిల్ అప్లై చేసుకొని వేసుకోవాలి. ఇలా ప్యాన్ కేక్ లాగా వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఒకవైపు ఉడికిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకొని 1 నిమిషం పాటు సిమ్లో పెట్టి ఉడికించండి. ఇలా మూత పెట్టి అన్ని ప్యాన్ కేక్స్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎంతో సింపుల్గా ప్యాన్ కేక్స్ రెడీ అయిపోతాయి. సో చూసారు కదా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్యాన్ కేక్స్ అన్నీ ఇలా రెడీ చేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని పైన అరటి పండ్లతో గార్నిష్ చేసి కొంచెం పైన హనీని వేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు అరటి పండ్లు మిగిలిపోయినా కూడా ఇలాగే చేసి పెట్టాలనిపిస్తుంది అనమాట. అస్సలు తినలేని అరటి పండ్లు కూడా మిగిలిపోయినా పడేయొద్దండి. ఇలా ప్యాన్ కేక్స్ హెల్దీగా చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగా తింటారు. హెల్దీనే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి ప్యాన్ కేక్స్ని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.